అగో పిన్ని కట్టెలు ఇడుస్తుంది చూడు. కట్టెలు చెప్పుతోటా. ఇక్కడ ఇక్కడ డాడీ. ఉంటుందా? ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం మంట పెట్టకపోయినా పోయింది బుజ్జి. అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం అంటి. చలికి ఇట్లా మంట వేసుకోక చాలా రోజులు అవుతుంది కదా.
అప్పుడు 2-3 years, 1-2 years back వేసుకున్నాను.
ఆ,
చిన్నగా.
ఇప్పుడైతే మంట లేదు, ఏది లేదు.
అయ్యో పొగ, మరి పొగ రాదా?
పొగ వస్తుంది డాడీ, పొగ వచ్చి అదంతా అంటుకుంటుంది. ఇప్పుడు అంతా అంటుకుంటుంది అనమాట.
ఏం రాదు నాన్న, కూర్చో. నేనేం కూర్చుంటా, కూర్చో. ఏం రాదు. చెట్టు చెట్టు కాలుతుంది.
ఇట్లా పెట్టుకొని కూర్చుని అని షటరా బొటరా ఏమన్నా.
అప్పుడు షట్టర్లు ఉండకపోయేదా మీకు?
షటర్ లేవు, గిటర్ లేవు. ఇట్లా పెట్టుకొని అనిపిస్తుంది. అన్ని చుట్టుముట్టు నడబెట్టుకొని జోలు పెట్టుకుంటా.
ఆ సౌండ్ వినిపించదే.
ఇక ఆడ సీతల పండ్లు ఇన్ని ఇన్ని తీరి అక్కడ బస్సులు వేసేది.
మీ ఇంట్లోనే పెట్టుకునేదాన్ని అట్లా?
ఇంట్లో నేను నడింత నడింత పెట్టుకొని మంట కాపుకుంటా. సరే, నాకు ఎప్పుడు చలి పెట్టినప్పుడు తెచ్చుకొని కాపుకుంటా.
మంచిగా ఉంది మంట. అంశు,
ఇప్పుడే ఇక్కడ సీతల పండ్లు.
నేను ఊతుండే నుంచి.
ఏ అంశు, ఏం చేస్తున్నావు?
సీతల పండ్లు లేవు, గీతల పండ్లు.
ఇటు చూడ సరే.
అక్క దిక్కు చూడు.
రియాన్ష్.
చలికి చలి కాపుకుతున్నాం మేము. ఇంకా మంట ఆడుంటే మేము ఈడ కాపుకుంటున్నాం. మంచిగా మీద ఎట్లా పెట్టినా
నా మీద పడుతుంది. నిలబెట్టింది గోడకి.
మంచిగా చిన్న ఆడ కూర్చొని చలికి ఆపుకో. కూసో, కింద కూసో, రాయే కూసో.
రాయి కానీ బొగ్గది.
అగో అమ్మమ్మ, అమ్మమ్మ జోలి చెప్తుంది, కూసో.
రాయి అనరు దాన్ని.
కూసో డాడీ.
బొగ్గు.
ఆయ్ అన్నాడు ఆయ్.
ఏ రాయి అంటుండు, అది బొగ్గుని చూసి. బొగ్గు.
రాయే.
బొగ్గు రియాన్ష్.
పొద్దుముఖంగా వచ్చి పాలు మర్చిపోయి అప్పుడు అక్కడ కూర్చునేదమ్మా.
చలికాలమా ఎప్పుడు?
అమ్మ, మీరు పెళ్లి కాకముందు కూడా ఎందుకు పని చేసేది?
మరి ఎవరు చేసి పెట్టేది?
పెళ్ళి అయినాక మీ అమ్మ మీ నాయన అయిపోయేది అప్పుడు?
మా అమ్మ మా నాయన చేసి మందిని చాలేదమ్మా.
అయ్యా, నీకు తీయరాదా?
నీకు పొగ వస్తుందా మా సైడు?
ఇందాక
ఇప్పటిదాకా నేను అక్కడ పోయి కూర్చున్నా. వామ్మ చిన్నగా రాలే.
ఫస్ట్ పెట్టంగానే.
గడ్డి ఉండేగా అంతా.
చెట్టు మాడిపోయింది జరసేపట్ల.
అయ్యో ఇక్కడ.
అగా గీడ ఏ ఫస్ట్ పెట్టినప్పుడు గడ్డి జర ఎక్కువ ఉండేగా.
గడి కొంచెం వేయలేవు అమ్మ, ఎంత వేసింది.
మరి అంత ఉంటేనే అగో అదంత మంచిగా అంటుకుంది కదా.
అంట.
అన్నం తింటావా అన్షు? ఇప్పుడు తింటా. ఏం చేస్తున్నావు చిన్న? అన్నీ అక్క వీకిస్తుంది, వేస్తున్నావా?
మంట పెడుతుండు.
ఇది సరిపోయారు ఇద్దరు, అందుకే అంత పెద్దగా అట్లా మంటుతుంది కదా.
లేకుంటే ఉంటుంది అది అంచు పెట్టకుంటే మంట ఉంటుందా?
అందుకే అంత పెద్దగా మండుతుంది. అంచు చాలా ఎట్లా కాపుకుంటున్నావు? కాపుకో ఒకసారి. అబ్బో ఇట్లా పెట్టి ఇట్లా అనుకోవాలి. ఫస్ట్ మంటకు వేడి పెట్టి తర్వాత ఇట్లా ఇట్లా ఎందుకు పెట్టుకున్నావు డాడీ?
ఎందుకు నాన్న గట్ల పెట్టుకున్నావు?
ఇగో ఇట్లా పెట్టాలి ఫస్ట్. అబ్బో ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇట్లా. వేడిగా ఉందా ఈడ?
మస్తు ఉన్నాయి కానీ కట్టుకొచ్చేటోళ్ళు లేరు కాడగే.
పెడితే వస్తుంది.
కొన్ని కొన్ని తెచ్చి పెట్టుకోవాలి ఇగో, చలికాలం గిట్లనే అవసరం వస్తాయి.
పెట్టాలి, ఇది వేయాలి.
మనకు కూడా అవసరం ఉంటాయి అప్పుడప్పుడు.
ఏమొస్తుంది? పువ్వు వస్తున్నా అది. ఓయమనే కండ్లు అందుకేగా ఇక చెమటలు వచ్చినాయి.